హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. పక్కా కొలతలతో చూపిస్తానండి. ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో మీరు కానీ రవ్వ లడ్డు చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఇంకేం ఆలస్యం చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు స్కిప్ అవ్వకుండా చూసేయండి. నేను ఒక కప్పు సిరోటి రవ్వ తీసుకున్నానండి, అదే పోలీ రవ్వ అంటారు. మీకు కానీ ఇది అవైలబుల్ లేకపోతే బొంబాయి రవ్వే తీసుకోవచ్చు. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ముక్కాలు కప్పు నేను షుగర్ తీసుకున్నానండి. మీరు స్వీట్ తినే పని అయితే ఒక కప్పు వేసుకోవచ్చు. నెక్స్ట్ పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకున్నాను. నెక్స్ట్ జీడిపప్పు జీడిపప్పు అయితే నేను ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఇవేనండి రవ్వ లడ్డుకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని సిమ్లో రవ్వనైతే వేగించుకుంటాము. నేను చెప్పాను కదండి, నేనైతే సిరోటి రవ్వ తీసుకున్నాను. మీకు ఈ రవ్వ అవైలబుల్ లేకపోతే బొంబాయి రవ్వ వాడుకోవచ్చు. చూడండి, బాగా వేయించుకోవాలి, సన్న మంటలో వేయించుకోవాలి. మీరు ఎంత సన్న మంటలో వేయించుకుంటారో రవ్వ లడ్డు అంత టేస్టీగా వస్తుంది. మీకు కలర్ మారుతుంది రవ్వది. చూడండి, నేను రవ్వ అయితే చూపిస్తున్నాను. రవ్వ కొంచెం కలర్ మారుతుంది, తర్వాత స్మెల్ వస్తుంది, అప్పుడు రవ్వ వేగినట్టు. మీకు బొంబాయి రవ్వ కొంచెం లావు అనిపిస్తే గాన ఒకసారి మిక్సీలో పల్స్లో గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుందండి. తర్వాత నేనైతే షుగర్ వచ్చి పౌడర్ చేసేసుకుంటున్నాను. ఫైన్గా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి షుగర్ని. ఇలా ఫైన్గా పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేసేసి మనము జీడిపప్పు వేయించుకునేస్తాం. ఫస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు నేను చూపించే రవ్వ లడ్డూలు అయితే మనకి వన్ వీక్ అయితే ఉంటాయండి. మీకు రవ్వ లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చక్కెరని పౌడర్ చేసాం కదా, అలా కాకుండా తీగ పాకం వచ్చేలాగా బాయిల్ చేసేసుకొని రవ్వ లడ్డూలు చేసుకుంటే మీకు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. ఒక నెల రోజులైనా బాగుంటాయండి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేసింది. నేను అదే ప్యాన్లోనే నేను పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసేసాను. ఇది మనం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకుందాము. తర్వాత నేను ఇప్పుడు రవ్వను యాడ్ చేసేస్తున్నాను. మనము పచ్చి కొబ్బరిని వేయించుకోవడం వల్ల మనకి రవ్వ లడ్డూలు అనేది చెడిపోకుండా వన్ వీక్ పాటు ఉంటాయండి.
రవ్వ అనేది మనం వేయించుకునేసాం కాబట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకున్నాక ఇప్పుడు షుగర్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా రవ్వ లడ్డూలు మనం ఈ ప్రాసెస్లో చేసేసుకుంటే వన్ వీక్ పాటు రవ్వ లడ్డూలు చెడిపోకుండా ఉంటాయి. మనకి ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే చక్కెరని తీగ పాకం పెట్టుకుంటే వన్ మంత్ పాటు రవ్వ లడ్డూలు ఉంటాయి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం కొంచెం పాలు యాడ్ చేసేసుకుంటాము. ఒక three to four tablespoons అంత పాలు మనం పాలు యాడ్ చేసేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం పాలు యాడ్ చేయడం వల్ల రవ్వ లడ్డూలు కూడా విరిగిపోకుండా వస్తాయి. ఇలా మనం బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇలా చేత్తోనే ఇలా తట్టేసేయాలండి. ఇలా గాలి పోకుండా తట్టుకోవాలి. మనం అంతా ఇలా క్లోజ్గా తట్టేసుకొని మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగే వదిలేస్తాము. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేసి దాని తర్వాత మనము కొంచెం పాలు కావాలంటే పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే అలాగే మనము ముద్దలు చేసేసుకోవచ్చు రౌండ్ బాల్స్ లాగా. నేనైతే ఒక టేబుల్ స్పూన్ అంత పాలు యాడ్ చేస్తున్నాను. చూడండి, పాలు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. మనకి రవ్వ లడ్డూలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనం రౌండ్ బాల్స్ లాగా చేసేసుకుందాము. జనరల్గా రవ్వ లడ్డూలు చాలా తక్కువ రోజులే నిలువ ఉంటుందండి. కానీ నేను చూపించిన ఈ ప్రాసెస్లో మీరు చేస్తే వన్ వీక్ పాటు నిలువ ఉంటుంది. అలాగే గట్టి పడకుండా అంతే సాఫ్ట్గా కూడా ఉంటుంది. అంతేనండి, రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ రవ్వ లడ్డూలు చేసే లోపల నా వీడియో కానీ ఇక్కడ దాకా వచ్చినట్టయితే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే లేట్ చేయకుండా మన ఛానల్ని అయితే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. అయితే రవ్వ లడ్డు ప్రాసెస్ అయితే చూసేశారు కదా. సాఫ్ట్గా రవ్వ లడ్డూలు ఉండాలంటే ఎలా చేయాలి, ఏంటి కొలతలేంటి అన్నీ చూపించేశాను. డెఫినెట్గా ఈ వీడియోని అయితే ఫాలో అయిపోండి. మీకు కూడా పక్కా సాఫ్ట్ టేస్టీ టేస్టీ రవ్వ లడ్డూలు అయితే వచ్చేస్తాయి. మన పిండి వంటల్లో ట్రెడిషనల్ రెసిపీస్ ఎప్పుడు చేసినా టేస్ట్ అంతే సూపర్గా వస్తుందండి. ఇంకొక చిన్న టిప్ చెప్తాను మీకు. రవ్వ లడ్డు అనేది టేస్టీగా రావాలంటే పచ్చి కొబ్బరి తురుము మనము ఎక్కువసేపు సన్న మంటలో వేయించుకుంటే ఇంకా బాగా సాఫ్ట్గా టేస్టీగా రవ్వ లడ్డూలు వచ్చేస్తాయి. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ సాఫ్ట్ టేస్టీ రవ్వ లడ్డూని ట్రై చేసేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.